Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నంతో క్రిస్పీగా టేస్టీగా దోశని 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు ఎప్పుడైనా సరే అన్నం తినబుద్ధి కానప్పుడు కానీ ఏదన్నా కొంచెం అన్నం మిగిలినా కానీ ఈ విధంగా దోశలు ట్రై చేసి చూడండి. వంట సోడా కూడా అవసరం లేకుండా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మిగిలిన అన్నంతో క్రిస్పీ టేస్టీ దోశని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి మిగిలిన అన్నాన్ని ఒక కప్పు వేసుకోండి. ఉడికించిన అన్నాన్ని ఒక కప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అదే కప్పుతోటి అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అండ్ సూజీ కూడా అంటారనమాట. మీరు ఇవన్నీ కొలుచుకోవడానికి ఒక గిన్నెను కానీ గ్లాసును కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ దోశల పిండి పర్ఫెక్ట్గా వచ్చి ఇక నేను చూపించబోయే విధంగా దోశ అనేది మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక అరకప్పు వరకు కొద్దిగా పులిసిన పెరుగును వేసుకోండి. ఇలా కొద్దిగా పులిసిన పెరుగును వేసుకుంటే మనం వంట సోడా ఈనో ఏమీ వేసుకోకుండా దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర పులిసిన పెరుగు లేదనుకోండి, కమ్మటి పెరుగు అయినా సరే వేసుకోండి. కమ్మటి పెరుగు వేసుకునే వాళ్ళు ఏం చేయాలనేది నేను నెక్స్ట్ చెప్తానమాట. నేనైతే ఇక్కడ కొద్దిగా పులిసిన పెరుగునే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని ఒక్క అర టీ స్పూన్ దాకా పంచదార చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెర వేసుకున్నారంటే దోశ మంచి రంగులో వస్తుందన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు ఏ కప్పుతో అయితే ఇవన్నీ వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్ళను వేసుకోండి. అంతకన్నా ఎక్కువ నీళ్ళను వేసుకోవద్దు, అంతకన్నా తక్కువ కూడా వేసుకోవద్దు అనమాట. కరెక్ట్గా ఒక కప్పు నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ అన్నంలో ఈ రవ్వ అనేది చక్కగా నానేటట్లుగా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే రవ్వ అనేది ఇలా కొంచెం నానబెట్టుకుంటే తొందరగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. సో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి రవ్వ కూడా చక్కగా నానిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో ఇంకా ఒక్క చుక్క నీళ్ళు కూడా ఎక్స్ట్రా ఏమీ వేయకుండా మనం నానబెట్టుకున్న నీళ్ళతోనే ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇంక ఇందులో ఎక్స్ట్రాగా వంట సోడా కానీ ఈనో కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ పుల్లటి పెరుగు వేసుకున్నాం కాబట్టి ఇవన్నీ ఏమీ వేసుకోకుండానే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ మీద ఇలా పెనాన్ని పెట్టుకొని పెనం వేడైన తర్వాత ఒక్క చుక్క నూనెను వేసుకొని పెనాన్ని ఈ విధంగా కొంచెం గ్రీస్ చేసుకోండి.
నూనెని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఒక్క చుక్క వేసుకోండి సరిపోతుంది. ఇలా నూనె వేసుకొని దోశల పెనమంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ఈ పెనాన్ని శుభ్రంగా ఈ విధంగా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకొని మీకు వీలైనంత పలుచగా దోశని నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఈ దోశని స్పీడ్ స్పీడ్గా వేసేసారంటే ఈ పిండి అంతా కూడా గరిటకి అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. అందుకోసం నెమ్మదిగా ఈ దోశని వేసుకోండి. ఈ దోశ వేసుకునేటప్పుడు పెనం వేడి అనేది ఎక్కువగా ఉండకూడదు అనమాట. పెనం వేడి ఎక్కువగా ఉన్నా కానీ మీకు దోశల పిండి అనేది గరిటకి అతుక్కొని వచ్చేస్తుంది. కాబట్టి పెనం మీడియంగా వేడిగా ఉన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా చక్కగా దోశ వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ మీద నెయ్యిని కానీ లేదంటే కొంచెం నూనెని కానీ వేసుకొని, నేను ఇక్కడైతే నెయ్యిని వేసుకున్నాను. ఈ దోశని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. సో నేను ఇక్కడ దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకు కూడా తిప్పుకొని మరొక 30 సెకండ్ల పాటు కాల్చుకున్నాను. మీరు కావాలంటే ఒకవైపు కాల్చుకొని కూడా తీసుకోవచ్చు. సో దోశ ఇలా చక్కగా రెండు వైపులు కూడా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం మిగిలిన అన్నంతో ప్రిపేర్ చేసుకున్నా కానీ ఈ దోశ చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇలా దోశ వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పిండితో కూడా చక్కగా ఇదే విధంగా దోశలు వేసుకోండి. ప్రతిసారి కూడా పెనాన్ని ఇలా నీళ్ళని చిలకరించుకొని క్లీన్ చేసుకుంటే మీకు అన్ని దోశలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇందాక నేను పుల్లటి పెరుగు వేసుకొని వాళ్ళు ఫ్రెష్ పెరుగు వేసుకుంటే ఏం చేయాలో చెప్తానన్నాను కదా. మీరు కనుక ఫ్రెష్ పెరుగుని వేసుకుంటే ఖచ్చితంగా ఈ పిండిలోకి ఒక అర టీ స్పూన్ దాకా వంట సోడాని కానీ లేదంటే ఈనోని కానీ వేసుకొని కలుపుకోండి. అది కూడా దోశ జస్ట్ వేసుకునే ముందు మాత్రమే ఈ వంట సోడా ఈనో వేసుకొని కలుపుకొని అప్పుడు దోశ వేసుకోండి. లేకపోతే మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. వంట సోడా ఈనో వేసిన తర్వాత మీరు పిండిని ఎక్కువసేపు పక్కన పెట్టకూడదు, వెంటనే దోశ వేసుకోండి. అప్పుడు మీరు ఫ్రెష్ పెరుగు వేసుకున్నా కానీ దోశ అనేది చక్కగా ఇదే విధంగా క్రిస్పీగా వస్తుంది అనమాట.
ఇలా చక్కగా దోశలు వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే బొంబాయి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.